మన టీడీపీ ప్రభుత్వంలో ఎంఓయూలు చేసుకున్న పారిశ్రామికవేత్తలు గత వైసీపీ ప్రభుత్వంలో మా నియోజకవర్గంలో అధ్యక్ష వైసీపీ ప్రజాప్రతినిధుల వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకు ఇక్కడ పరిశ్రమలు స్థాపించామా అని వాళ్ళు చాలా బాధపడినారు అధ్యక్ష. కానీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష పనులు వేగంగా జరుగుతున్నాయి అధ్యక్ష. 2-3 నెలల్లో పూర్తి కావడానికి కూడా అవకాశం ఉంది అధ్యక్ష. వారు మరింత ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఈ స్టీల్ ప్లాంట్ ను ఎక్స్పాండ్ చేయాలని కూడా అనుకుంటున్నారు అధ్యక్ష. కానీ వైసీపీ ప్రభుత్వంలో గత 5 ఏళ్ల పాలనలో కొత్త పరిశ్రమలు రావడం దేవుడెరుగు అధ్యక్ష. ఉన్న పరిశ్రమలు ఏపీకి రాము వద్దు ప్రభో అని పారిపోవడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష 2024 ఎలక్షన్లలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పాటైన మొదటి రోజు నుంచే మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారైతేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు అధ్యక్ష. అందులో భాగంగానే మొట్టమొదటి బడ్జెట్ లోనే కేంద్రంలో అధ్యక్ష మా ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్బుకు 2,600 ఎకరాల్లో 2,700 కోట్లతో అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడానికి శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష.